అంటే మీరు ప్రధానమైన రెండు అంశాల్లో కోర్టుకు వెళ్ళారు. ఒకటి, ఎన్నికల కమిషన్ మీకు కామన్ సింబల్ కింద దీన్ని గాజు గ్లాస్ని అలాట్ చేయాలి, మేమే అప్లికేషన్ ముందు పెట్టాము. రెండో అంశం ఏంటండి కోర్టుకి సంబంధించి?
ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల సంఘం గుర్తు ఇచ్చారో లేదో మాకు తెలియదు. గాజు గ్లాసు గుర్తు వాళ్ళు ప్రకటించుకుంటున్నారు, పబ్లిసిటీ చేసుకుంటున్నారు.
అది ఫ్రీ సింబల్ చేయాలని,
అది ఫ్రీ సింబల్ చేయాలన్నాం. ఆ ప్రకారం ఎలక్షన్ కమిషన్ వారు మా గోడు విందో న్యాయస్థానం ద్వారా వినిపించాం, మొత్తం మీద న్యాయస్థానం ద్వారా వినిపించాం. ఆ మేరకు మేము ఫస్ట్ సక్సెస్. ఎలక్షన్ కమిషన్ వారు ఫ్రీ సింబల్స్ జాబితాలో అధికారికంగా ప్రకటించారు. రెండోది, ఆ గుర్తు మాకే రావాలి. అది తీర్పు రిజర్వ్లో ఉంది. ఖచ్చితంగా మేమే సక్సెస్ అవుతాం, న్యాయస్థానం ద్వారా మాకు న్యాయం జరుగుతుంది.
సో తీర్పు ఎదురు ఉంది. ఇప్పుడు janasena పరిస్థితి ఏంటండి? janasena నమ్ముకుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి 21 స్థానాల్లో అందరూ పోటీ చేస్తున్నారు. వీళ్ళు ఏ సింబల్ మీద పోటీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది? అక్కడ వాతావరణం ఎలా ఉండబోతుంది రేపు పొద్దున్న?
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నానండి సార్, జనసేనకు నష్టం ఏంటి చెప్పండి? నష్టపోవడానికి ఏమీ లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా నాకు చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. మాకు గుర్తుతో పని లేదు, మేము పోటీ చేస్తాం. అవసరమైతే గుర్తు మారుస్తాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వెనకతలే కదా మా నాయకుడు నడుస్తున్నాడు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి గుర్తు మీద కానీ కమలం గుర్తు మీద కానీ పోటీ చేస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో అలాగే ఎవరో నరేంద్ర మోడీ గారి పార్టీతోని ప్రయాణం చేస్తున్నప్పుడు మేము కూడా ఏదో ఒక పార్టీ వెనకతల మేము కూడా చేస్తాం. మా పార్టీలో నమ్మకాలకి అపనమ్మకాలకి పెద్ద తేడా లేదు. మా పార్టీ అధ్యక్షుడు కూడా అదే విధంగా ఉన్నాడు, మేము కూడా అదే విధంగా ఉంటాం. మాకు గాజు గ్లాసు వచ్చినా రాకపోయినా పెద్ద నష్టం లేదండి అని వాళ్ళు వాస్తవాన్ని బహిర్గతంగా అంగీకరిస్తున్నారు. అసలు గుర్తుగా ఈ పవన్ కళ్యాణ్ గారే మాకు గుర్తుపోతే ఏదో అవుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు పోటీ చేసింది 21 స్థానాలు. ఆ 21 స్థానాల్లో కూడా కూటమే, ఉమ్మడి కూటమే. అందుకని ఆ పార్టీలో ఉన్నటువంటి కేడర్ కూడా ఈ గుర్తు వస్తేనే మాకు ఏదో మనుగడ ఉంటుందనే ఆలోచన వాళ్ళకి ఏమీ లేదు. ఏదైనా వాళ్ళని వాళ్ళు నమ్ముకున్నారు. janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆ పార్టీలో పోటీ చేస్తలేదు, అలాగే చంద్రబాబు నాయుడిని నమ్మి చేస్తలేదు, నరేంద్ర మోడీని నమ్మి చేస్తలేదు. మొత్తమే కూటమి ద్వారా ముగ్గురు నుంచి 4 ఓట్లు వస్తాయన్న ఆశతో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఆ కూటమి ద్వారా పోటీ చేస్తున్నారు తప్ప మరొకటి అయితే ఏమీ లేదు.
అంటే గాజు గ్లాసు పగిలితే చాలా పొదనెక్కుతుంది. అది ఎట్లా అంటే ఒక యాడ్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలాగో ఇప్పుడు ఫ్రీ సింబల్ అయిపోయింది, ఎవరైనా అప్లై చేయొచ్చు, ముందు అప్లై చేసిన వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే నామ్స్ ఆల్ఫాబెటికల్లో ఉన్న దాని ప్రకారం ఇవ్వడం, ఇట్లా ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం ఇప్పుడున్న పరిస్థితి. మీకే ఇచ్చేస్తే ఇంకా ఈ వివాదం అంతా లేదు, మీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ బీఫామ్స్ ఎవరు తీసుకున్నారో వాళ్ళందరికీ వస్తుంది. ఇప్పుడు ఆ కాన్సెప్ట్ ఏంటి? పగిలిన గాజు గ్లాస్ అంటే 2019లో వీళ్ళకి సీట్లు రాకపోవడమా, లేకపోతే పార్టీ ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం, మా గ్లాస్ పగిలిపోయిందని వాళ్ళే చెప్పుకోవడమా?
ఒకటే సార్, పవన్ కళ్యాణ్ గారు ఒక యాడ్ ద్వారా గ్లాసు పగిలే కొలిది పదునెక్కుతుంది అని అన్నారు.
వస్తాద్ భగత్ సింగ్ Cinema trailer.
మేము మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, janasena పార్టీ ఒక సినిమా ప్రస్థానం నుంచి వచ్చింది. ఆ సినిమా డైలాగ్ సహజంగా ఉంటాయి. ఆ సినిమా డైలాగులు, ఆ డైలాగులు అతనికి ఉన్నటువంటి ఒక ప్లాట్ఫామ్ ఏంటి? Cinema platform. ఆ సినిమా ప్లాట్ఫామ్ ద్వారా నాలుగు డైలాగులు చెప్తున్నారు. పగిలే కొద్ది సామాన్య ప్రజానికాన్ని ఎవరిని అడగండి, పగిలినటువంటి గాజు గ్లాసు ముక్కల్ని ఎక్కడ వేస్తారు? డస్ట్బిన్లోనే వేస్తారు, కాలువలోనే వేస్తారు. ఇది ప్రజల యొక్క నానుడి. అందుకని పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలకు విరుద్ధంగా ఒక ప్యాషన్గా డైలాగ్ చెప్పినంత మాత్రాన అవి వాస్తవం కాదు. అందుకని ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే పగిలిందా పగలలేదా అనేది ఆల్రెడీ ఎలక్షన్ కమిషనర్ గారు ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఎలక్షన్ కమిషన్ అయితే పగల కొట్టేసింది, పగల కొట్టేసింది.
ఆల్రెడీ పగలగొట్టేసింది.
మీ గ్లాసు పదునెక్కుద్దో ఆ పదుని ఏ రకంగా పదును పట్టిస్తారో ఇప్పుడు janasena మీద ఆధారపడి ఉంది. ఇకపోతే పగిలింది కదా అని వాళ్ళు ఏదో ఒక న్యాయ పోరాటానికి అప్పీల్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఒకవేళ వాళ్ళకు అనుకూలంగా వస్తే మేము అప్పీల్ చేస్తాం, మాకు అనుకూలంగా వస్తే వాళ్ళు అప్పీల్ చేస్తారు. ఇది న్యాయపరమైనటువంటి హక్కు. ఇది ఖచ్చితంగా న్యాయబద్ధమైనటువంటి హక్కుని మేము వాడుకోవడంలో వెనకంజ వెయ్యం. ఖచ్చితంగా ఈరోజు యాజాన్ డేట్ అయితే జనసేనకి గాజు గ్లాసు గుర్తు లేదు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.